ప్రపంచవ్యాప్తంగా రిలీజ్కు సిద్ధమైన భారతీయుడు టూ సినిమా ఇప్పుడు చర్చల్లో ఉంది. ఎందుకంటే కమల్ హాసన్ నటించిన ఈ సినిమా డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రిలీజ్ అవుతుంది. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని షూటింగ్ టైంలో ఇప్పుడు రిలీజ్కి సిద్ధమైన ఈ సినిమాపై ఆసక్తి అంతా ఇంతా కాదు. డైరెక్టర్ శంకర్ ఎంతో కాలంగా విజయాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. అదేవిధంగా కమల్ హాసన్ కూడా సరైన విజయాలు లేవని చెప్పాలి. వరుస సినిమాలు చేస్తున్నప్పటికీ ఇద్దరికీ కూడా పెద్ద విజయాలేమీ లేవు. కానీ ఒకప్పుడు రిలీజ్ అయిన భారతీయుడు సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఇప్పుడు భారతీయుడు టూ సినిమా రిలీజ్కి సిద్ధమవుతున్న వేళ సినిమాపై అంచనాలు మాత్రం భారీగా ఉన్నాయి. సుమారు ఐదు వందల నుంచి వెయ్యి కోట్లు కొల్లగొట్టే అవకాశం ఉందని ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. రీసెంట్గా కల్కిలో సుప్రీంగా నటించి కమల్ హాసన్ పెద్ద విజయాన్నే అందుకున్నాడు. కల్కి సినిమా తెలుగు సినిమాగా రూపుదిద్దుకొని అన్ని భాషల్లో కలిపి వెయ్యి కోట్లకు పైగానే వసూలు చేసింది. ఆ సినిమాల్లో నటించిన కమల్ హాసన్ ఇప్పుడు వెంటనే భారతీయుడు టూ సినిమాతో ప్రేక్షకుల ముందు రావడంతో థియేటర్ల పరంగానైనా కలెక్షన్ల పరంగానైనా భారతీయుడు టూ సినిమాకు కలిసి వచ్చే అంశంగానే చెప్పాలి. ఎందుకంటే మామూలుగానే పెద్ద డైరెక్టరు, పెద్ద హీరో సినిమా రిలీజ్ అవుతే ఎక్కువ థియేటర్లలో రిలీజ్ అవుతాయి. అలాగే కలెక్షన్ల పరంగా కూడా తప్పకుండా మంచి కలెక్షన్లు సాధిస్తాయి. అలాంటి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు భారతీయుడు టూ సినిమా ఖచ్చితంగా పెద్ద విజయం సాధిస్తుందని చెప్పాలి. సామాజిక స్పృహతో వరుస సినిమాలు చేస్తున్న దర్శకుడు శంకర్. ఆయన సినిమాలు చూస్తే ఖచ్చితంగా సమాజపరంగా ఓ అవగాహనతో జీవించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే సినిమాను ఖచ్చితంగా సమాజానికి వాడాలనుకునే డైరెక్టర్ శంకర్. ఆయన దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా తప్పక గొప్ప విజయం సాధిస్తుందని, కమల్ జీవితంలో సినీ చరిత్రలో ఇదో మరుపురాని దృశ్యకావ్యంగా నిలుస్తుందని అభిమానులు కోరుకుంటున్నారు.